యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం అందరం కూడా సజీవ సంఖ్యలో లెక్కించబడి ఉంటున్నాం. మరలా నూతన దినంలో ప్రవేశించాం. దేవుని యొక్క వాగ్దానపు మాటలు జ్ఞాపకం చేసుకొని మరి ఆయనను స్తుతించుటకు, ఘనపరచుటకు ప్రభు మనయెడల చూపినటువంటి కృపను బట్టి ఆయనకు మహిమ కలుగును గాక. మరి దేవుని యొక్క వాగ్దానపు వచనములు ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం ముప్పై ఒక వచనం చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడు, తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మర్చిపోడు. మరి దేవుడు ఆయన ఎటువంటి వాడంటే కనికరము కలిగినటువంటి దేవుడు. మరి ఆయన మనల్ని చెయ్యి విడువనటువంటి దేవుడు. తాను చేసినటువంటి ప్రమాణమును, నిబంధనను మరచిపోనటువంటి దేవుడు. ఈ రోజున మనుషులమైన మనమైతే మరి మన స్నేహితులతో, స్నేహితురాళ్లతో, మనకు అయిన వాళ్లతో మరి ప్రమాణాలు చేస్తుంటాం, నేను ఫలానా విషయంలో నీకు సహాయం చేస్తానని చెప్పి. కానీ మాట తప్పుతాం, మాట మీద నిలబడం. మరి నేను రేపు వస్తున్నాను మరి అని చెప్తాం, కానీ వెళ్ళము. నేను పలానా టైంకి అక్కడ రీచ్ అవుతానంటాము, కానీ వెళ్ళము. అంటే మనము మాట తప్పేటువంటి వారు మనుషులు. కానీ దేవుడు ఆయన ఏదైతే నిబంధన చేస్తాడో, ఏదైతే చెయ్యాలని అనుకుంటాడో ఆయన మరి చెయ్యకుండా ఊరుకునే దేవుడు కాదు. ఆయన నిబంధనను నెరవేర్చేటువంటి దేవుడు. ఆనాడు దేవుడు అబ్రహాముతో చేసిన నిబంధనను నెరవేర్చి ఉంటున్నాడు వృద్ధాప్యంలో. మరి దేవుడు అతనికి నిబంధన చేసిన విధముగా, ప్రమాణం చేసిన విధముగా సంతానము లేనటువంటి అబ్రహామును, శారాను దర్శించి వారికి సంతానం ఇచ్చినాడు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో వాగ్దానం ఇచ్చి మరి వంద సంవత్సరాల వయసులో నెరవేర్చి ఉంటున్నాడు. అదే అదే విధముగా అనేక మంది భక్తుల జీవితాల్లో దేవుడు మాట ఇచ్చి నెరవేర్చి ఉంటున్నాడు. మరి ఇశ్రాయేలు ప్రజలను ప్రమాణం చేసిన విధముగా దేవుడు మరి కనానుకు నడిపించి ఉంటున్నాడు, బానిసత్వం నుంచి విడిపించి ఉంటున్నాడు. అదే విధముగా ఈ రోజున దేవుడు మనందరి ఎడల కూడా ఆయన ఏదైతే చెయ్యాలనుకుని ప్రణాళిక కలిగి ఉన్నాడో తప్పకుండా నెరవేర్చే దేవుడు. ఈ రోజున మరి మీరంతా కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో కొట్టుమిట్టాడుతున్నారా? సరైన ఉద్యోగం లేక, సరైన వ్యాపారం లేక, లేదా సంతానం లేక, లేదా వివాహము కాకుండా ఉండి, లేదా అనేక బాధలతో కృంగిపోతూ, అనేక అనారోగ్యాలతో కృంగిపోతూ దిక్కుతోచని పరిస్థితిలో ఉండి, అయ్యో నన్ను ఎవరు కనికరిస్తారు, అయ్యో నాకు ఎవరు సహాయం చేస్తారని ఎదురు చూస్తుంటున్నారా? అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు.
దేవుడు నిన్ను విడవనటువంటి దేవుడు. ఆయన కనికరము చూపే చూపించేటువంటి దేవుడు. నీ ఎడల ఈ రోజున కనికరపడుచున్నాడు. విశ్వసించు, తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. ఆయన నీ ఎడల కలిగి ఉన్నటువంటి ప్రణాళిక ఎంతో అద్భుతమైనటువంటి ప్రణాళిక. మరి మనుషులమైన మన తలంపులు వేరు, దేవుని యొక్క తలంపులు వేరు. ఆయన యొక్క ఆశ్చర్యమైనటువంటి కార్యాలు మన ఎడల జరిగించేటువంటి దేవుడు, మన ఊహకు అందని వాటిని నెరవేర్చేటువంటి దేవుడు. నిజముగా అంత గొప్ప దేవాతి దేవుడు మన ఎడల ఎంత కృప చూపేటువంటి వాడు, కనికరము చూపేటువంటి వాడు. ఈరోజు నువ్వు ఎన్ని బాధల్లో ఉన్నా సరే దేవుడు మరి నీ ఎడల కనికరము చూపుతుంటున్నాడు. దేవుని యొక్క గ్రంథంలో మనం గమనించినట్టయితే బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త మరి ఇరవయో అధ్యాయంలో గమనించినట్టయితే దేవుడు అక్కడ మరి దేవుడు అనేక మంది రోగుల పట్ల కనికరము చూపి ఉంటున్నాడు. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను, వెంటనే వారు దృష్టి పొందారు. ఎవరు? గుడ్డివారు. మరి గుడ్డివారు ఆ త్రోవ ప్రక్కను ప్రభు వెళ్ళుచున్నాడని, యేసు ప్రభు వెళ్ళుచున్నాడని విని మరి కేకలు వేసి దావీదు కుమారుడు మమ్మల్ని కరుణించండి అని కేకలు వేసినప్పుడు జనులందరూ గద్దించినారు, ఊరుకోండి అని. కానీ మరి ఎక్కువగా వారు కేకలు వేయగా ప్రభు మరి నేను మీకు ఏమి చేయగోరుచున్నానన్నప్పుడు, నాకు చూపు కావాలి అన్నప్పుడు దేవుడు మరి వారి మీద కనికరపడి వారిని ముట్టి మరి స్వస్థపరిచి ఉంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు ఆయన, కనికరము కలిగినటువంటి దేవుడు ఆయన. గుడ్డి వారికి చూపునిచ్చినాడు, అనేక మంది రోగులను స్వస్థపరిచి ఉంటున్నాడు. అలాగే మార్కు సువార్త మరి ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం నుండి మనం గమనించినట్టయితే దేవుడు అక్కడ గొప్ప అద్భుతమైనటువంటి మరి కార్యాలు జరిగించినట్టు మనం గమనిస్తూ ఉంటున్నాం. మరి బహుజనులు ప్రభువు చేసేటువంటి గొప్ప కార్యాలను మరి అనుభవిస్తూ మూడు రోజుల నుండి అక్కడే ఆయన యొక్క బోధన వింటూ మరి ఉన్న సమయంలో వారికి మూడు రోజుల నుండి ఆహారం లేని సమయంలో ప్రభు మరి వారి మీద కనికరపడి మీ వద్ద ఏమైనా ఉన్నాయా అని అడిగినప్పుడు మరి అక్కడ ఏడు రొట్టెలు ఒకరి వద్ద ఉన్నప్పుడు ప్రభు వాటిని ఆశీర్వదించాడు. కొన్ని చిన్న చేపలను ఆశీర్వదించినప్పుడు నాలుగు వేల మంది ప్రజలు తినగా ఏడు గంపల నుండి ఎత్తినట్టు దేవుని వాక్యంలో రాయబడి ఉంది. అనగా దేవుడు వారి యొక్క ఆకలి నెరిగి కనికరపడి వారికి ఆహారమును దయచేసి ఉంటున్నాడు, ఆశీర్వదించి ఉంటున్నాడు. ఈ రోజున మీ జీవితాల్లో కూడా ఏ లోటు ఉన్నదో, మరి మీకు ఎటువంటి ఇబ్బందులున్నా దేవుడు తప్పకుండా సమృద్ధి అయిన దీవెనలతో నింపేటువంటి దేవుడు. కనుక కనికరము గల ఆ దేవాతి దేవుని అందు విశ్వసించిన తప్పకుండా మీ జీవితంలో మరి ఏ ఇబ్బందులతో మీరు సతమతమవుతున్నారు, మరి మీకు మరి ఎటువంటి లోటు ఉందో, ఎటువంటి మరి అనారోగ్యం ఉన్నా, ఎటువంటి బాధలున్నా తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. నిజంగా ముఖ్యంగా ఈరోజు మీ మీద కనికరపడుచున్నాడు దేవుడు.
మరి ఆయన కనికరము కలిగే దేవుడు కనుక మీరు దేవుణ్ణి అడగండి, తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ దినమంతా దేవుడు మీకు తోడై నడిపించును గాక. ప్రార్థన. ప్రేమగల మా ప్రియతండ్రిని, ప్రియ బిడ్డలను దీవించండి. మరి ఎందరైతే బాధల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల సమస్యలో ఉన్నారో మీ కనికరమును చూపి విడుదలను దయచేయమని, దీవించమని, నీ బిడ్డల సమస్యల నుంచి విడుదల కలిగజేసి దినమంతా తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.